తాండూరు ట్రాక్టర్ డ్రైవర్ ఓనర్ ఐక్యత! తాండూరు ట్రాక్టర్ డ్రైవర్ ఓనర్ ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి. We want, we want, we want, we want, we want, we want. అరికట్టాలి, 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 అరికట్టాలి. తాండూరు ట్రాక్టర్ డ్రైవర్ ఓనర్ల ఐక్యత! తాండూరు ట్రాక్టర్ ఓనర్ల ఐక్యత! తాండూరు ట్రాక్టర్ ఓనర్ల ఐక్యత! ట్రాక్టర్ ఓనర్ల ఐక్యత!
మండల ట్రాక్టర్ ఇసుక రవాణా ట్రాక్టర్ అసోసియేషన్ నుంచి మేము గౌరవ కలెక్టర్ గారికి మరియు గౌరవ తహసీల్దార్ గారికి, తాండూరు మండల పోలీస్ అధికారులకు, పత్రికా విలేకరులకు, ఇక్కడికి వచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము గత 5 సంవత్సరాల నుండి కర్జీవాగు నుండి ఇసుక రవాణా చేస్తున్నాం. తక్కువ ధరతో మేము 3300తో 80 కిలోమీటర్ల దూరం పోయి ఇసుక తెచ్చి ఇక్కడ కస్టమర్లకు ఇసుక రవాణా చేసినాం. కానీ చాలీ చాలకున్న ఆదాయంతో ఎన్ని రోజులు బండ్లు నడిపించినాం. ఈ సంవత్సరం ఇందిరమ్మ ఇండ్లు ఇందులో వచ్చినాయి. తెలంగాణ గారు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇండ్ల పర్మిషన్ లేకుండా రెబ్బ నుండి కొన్ని ఇల్లీగల్గా వచ్చి కొంతమంది నాయకులు కలిసి మాకు మా ట్రాక్టర్ నడవకుండా చేసి వాళ్లకు కొంత సొంత లాభం కోసం వాళ్ళు కొంత ఇచ్చి వీళ్ళు కొంత తీసుకొని మా బండ్లు నడవకుండా చేసిండ్రు. ఈ మధ్యలో మేము మన గౌరవ తహసీల్దార్ గారితో పర్మిషన్ తీసుకొని ఖర్చు నుంచి 3300 రూపాయలకు ఇసుక ఇందిరమ్మ ఇళ్ళకు రవాణా చేస్తున్నాం.
కానీ మళ్ళీ రెబ్బ నుంచి ఇసుక తేవడానికి కొందరు నాయకులు ప్రయత్నం చేసి మళ్ళీ వాళ్ళకు పర్మిషన్లు ఇప్పించాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కావున మా తాండూరు మండల ట్రాక్టర్ల ఓనర్లందరికీ మా కడుపు కొట్టకుండా మాకు పర్మిషన్ రెబ్బంచెలు ఇప్పించాలని మేము మనవి చేస్తున్నాం.
మండలంలో ఉన్నటువంటి ట్రాక్టర్ యజమానులందరూ కూడా గత 5 సంవత్సరాల నుంచి ఏదో రకంగా లబ్ధిదారులకు ఇసుక రవాణా లేకుంటే కలెక్టర్ గారితో, ఏడీ గారితో మాట్లాడి ఒక 5 సంవత్సరాల క్రితము చాలా రకాల ప్రయత్నాలు చేసి ఇసుక రవాణాకు ఆన్లైన్ ద్వారా ఇసుక రవాణా చేయడం జరుగుతుంది. అయితే ఆ ఇసుక రవాణాలో కూడా అనుకున్నట్టు ట్రిప్పులు ఓనర్లకు కానీ లేవు. లేకుంటే చాలీ చాలని వాటితోటైనా ఫైనాన్స్ తెచ్చుకొని చాలా కష్టపడుకుంటూ ఆ బండ్లు ఉంటాయా పోతాయా అనే పరిస్థితి ఉన్నది. అయినా కానీ మేము రోడ్ సరఫరా చేసినాం. ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన తర్వాత ట్రాక్టర్ డ్రైవర్లకు ప్లస్ ఓనర్లకు కూడా సంతోషం ఏంటంటే మాకు ఇండ్లు వచ్చినాయి, మేము కూడా కొట్టుకుంటే 4 పైసలు వస్తాయి, మా ఫైనాన్సర్ కట్టుకోవచ్చు, ఇక బతుకుదామనే సందర్భంలో ఇక్కడికి అక్రమంగా రెబ్బెన నుండి ట్రాక్టర్లు వచ్చి ఇందిరమ్మ లబ్ధిదారుల పేరుతోటి వాళ్లకు కొట్టు తక్కువ, బయట కొట్టు ఎక్కువ. కాబట్టి అదే రేటుకు అదే అధికారులు మాకు కూడా పర్మిషన్ ఇప్పిస్తే మేము కూడా వాళ్ళు కొట్టే రేటు కానీ ఇంకో 100 రూపాయలు తక్కువ కొడతాం, అది మాకు ఇప్పించాలని కూడా కోరుతున్నాం. అట్లా కాకుండా ఇక్కడ ఓనర్లందరినీ ఇబ్బంది పెట్టకుండా వేరే వాళ్ళకి సైడ్ ఇచ్చుకుంటా కొంతమంది నాయకులు, కొంతమంది లీడర్లు ఎవరు, అది సరైన విధానం కాదు. ఏదున్నా మన మండలంలో ఉన్నప్పుడు మన వారికి మనం సహాయం చేయడానికి సహకరించాలి తప్ప ఇలాంటి చేయడం మంచిది కాదు. ఇప్పటికైనా సరే నేను ఒకటి చూసిన, నేను ఈరోజు ఏడీ గారు ఏదో తీసుకొని చేసిండ్రు, అది ఎంతవరకు కరెక్ట్? ఏడీ గారు వాళ్ళ పైసలు తీసుకున్నాడు ఏ రోజు లేదు, తప్పు తీసుకోలేదు. అనవసరంగా వాళ్ళ లబ్ధి గురించి ఒక ఆఫీసర్లను బదలాం చేయడం, ఎంఆర్లోను బదలాం చేయడం అది సరైనది కాదు. ఇప్పటికైనా అధికారులు వాస్తవం ఏదో గుర్తించి ఇందిరమ్మ ఇండ్లకు ఇసుక పోస్తుండ్రా, బయట పోస్తుండ్రా, ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లకు పోస్తే అదే రేటుకు మేము కూడా కొడతాం, మాకు కూడా పర్మిషన్ ఇప్పించాలి. ఇక్కడున్న ట్రాక్టర్ ఓనర్ అందరినీ కూడా బతకడానికి జిల్లా కలెక్టర్ గారు, ఏడీ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, స్థానిక ఎస్ఐ గారు కూడా ఏం జరుగుతుందో ఆలోచించి ఇక్కడ ఉన్న వారికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.